verification process అనేటువంటిది జరుగుతుంది సర్టిఫికేట్స్కి సంబంధించి.
Yes sir.
ఈ ప్రాసెస్ అనేటువంటిది, ఎందుకంటే మీరు ఆల్రెడీ verification కంప్లీట్ అయింది కాబట్టి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి సర్టిఫికేట్స్ తీసుకెళ్ళాలి?
Yes sir. Yes sir. Sir ఇప్పుడు అంటే నేను ఇంతకుముందు TSPSCకి AW వెరిఫికేషన్కి వెళ్ళాను, AMV assistant motor vehicle ఇన్స్పెక్టర్కి వెళ్ళాను. అంటే రోజు రోజుకి అంటే సర్టిఫికేట్స్ చూసే విధానంలో చాలా మార్పులు వస్తున్నాయి. సో ఇప్పుడు ఏంటంటే చాలామంది ఇప్పుడు బయట ఇష్యూస్ జరుగుతున్నాయి, లొకాలిటీ క్రైటీరియా అని చెప్పేసి హైదరాబాద్లో సెటిల్ అయ్యారని, లేకపోతే ఫేక్ సర్టిఫికేట్స్ తీసుకున్నారు 1 to 7 అని. ఇప్పుడు వాళ్ళు చాలా నీట్గా క్లియర్గా each and every certificate process చూస్తున్నారు. మీకు కనుక రియల్గా సర్టిఫికేట్ మీరు ఫేక్ తీసుకున్నట్టయితే మీరు ఆటోమేటిక్గా మీరు అంటే చాలామంది ఏం చేస్తున్నారంటే మా స్కూల్ మూసేశారు, స్కూల్ లేదు, సో కాబట్టి ఏదో ఒక స్కూల్ నుంచి తీసుకుందాం అనే దాంతో వెళ్తున్నారు. కానీ వాళ్ళు ఇష్యూ డేట్, మీరు స్కూల్ జాయిన్ అయిన డేట్, మీరు ఎప్పుడు ఇష్యూ చేశారు, స్టాంప్, ప్రతి ఒక్కటి క్లియర్గా చూస్తున్నారు. అండ్ కమ్యూనిటీ సర్టిఫికేట్స్ బీసీ కానీ ఈడబ్ల్యూఎస్ ఉన్న సర్టిఫికేట్స్ కానీ, అంటే చాలామంది ఏం చేస్తున్నారంటే తహసీల్దార్స్ కూడా ఏదో సర్టిఫికేట్ ఇద్దాం కదా అని ఇస్తున్నారు తప్ప దాని మీద ఒక క్రైటీరియా ఉంటుంది అనమాట. కొన్ని జీవోస్ ఉంటాయి, జీవోస్లో ఈ ఈ ఈ పెరికా అనే క్యాస్ట్ ఈ నెంబర్కే వస్తుందని ఒక జీవో ఉంటుంది. కానీ అలా ఏమి ఇవ్వకుండా క్యాజువల్గా వీళ్ళు బీసీ కిందకు వస్తున్నారు అని చెప్పేసి బయట ఇష్యూస్ అవుతున్నాయి. అవి మీరు కంపల్సరీ వెరిఫికేషన్కి వెళ్ళే ముందు కంపల్సరీ చూసుకోండి. మీ సర్టిఫికేట్, కమ్యూనిటీ సర్టిఫికేట్లో మీ కమ్యూనిటీ కరెక్ట్ పడిందా లేదా చూసుకోండి, ఎవ్రీ ఇష్యూ డేట్స్ ఉన్నాయా లేదా చూసుకోండి. అండ్ ఏం టెన్షన్ పడద్దు, ఎందుకంటే మనం కరెక్ట్ ఉన్నప్పుడు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. కాకపోతే ఏంటంటే అక్కడికి వెళ్ళి టెన్స్ ఫీల్ అయ్యి ఇబ్బంది పడే బదులు ముందే అన్ని సర్టిఫికేట్స్ చూసుకొని, కేటగిరీ సర్టిఫికేట్స్ కానీ, స్కూల్ సర్టిఫికేట్స్ కానీ, డిగ్రీ సర్టిఫికేట్ కానీ, community certificate, date of birth main కానీ చూసుకుంటే ప్రాబ్లం ఏమి లేదు.